అందరికీ నమస్కారం. రాబోయే శ్రీ పరాభవనామ సంవత్సరంలో ద్వాదశ రాసులలో రెండవదైన వృషభ రాశి వారి జాతక ఫలితాలు ఎలా ఉన్నాయో ఇప్పుడు పరిశీలిద్దాం. వృషభరాశి వారి ఆర్థిక పరిస్థితిని గమనిస్తే ఈ సంవత్సరం మీరు చాలా పొదుపుగా మరియు జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే గణాంకాలను చూస్తే ఆదాయం 5గాను వ్యయం 14గాను ఉంది. దీనిని బట్టి పరిస్థితి ఎలా ఉందో మీరు అర్థం చేసుకోవచ్చు. ఆదాయం 5 పాళ్లు ఉంటే ఖర్చు 14 పాళ్లు ఉంది. అంటే సంపాదనకు మించిన ఖర్చులు మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేసే అవకాశముంది. చేతిలో డబ్బు నిలవడం కష్టంగా మారవచ్చు. ముఖ్యంగా ఈ సంవత్సరం కొత్త అప్పులు చేయడం గానీ ఇతరులకు అప్పు ఇవ్వడం గానీ అస్సలు చేయకూడదు. షేర్ మార్కెట్ లేదా రిస్కున్న వ్యాపారాల్లో పెట్టుబడులు పెట్టడానికి ఇది అనుకూలమైన సమయం కాదు. అనవసరమైన విలాసాలకు దూరంగా ఉంటూ ఆర్థిక క్రమశిక్షణ పాటించడం చాలా ముఖ్యం. ఆర్థికంగా కాస్త ఇబ్బంది ఉన్నప్పటికీ సామాజికంగా మాత్రం వృషభరాశి వారికి గ్రహబలం పర్వాలేదు అని అనిపిస్తోంది. సంఖ్యలని చూస్తే రాజపూజ్యం 5, అవమానం 4గా ఉంది. ఇక్కడ రాజపూజ్యం అవమానం కంటే ఒక మెట్టు పైనే ఉంది. అంటే సమాజంలో మీ గౌరవానికి పెద్దగా ఢోకా ఉండదు, మీ మాటకి విలువ ఉంటుంది. అయితే అవమానం కూడా 4 దగ్గరగానే ఉంది కాబట్టి మీ మంచితనాన్ని కొందరు దుర్వినియోగం చేసే అవకాశముంది. బంధుమిత్రుల విషయంలో అతి చనువు ప్రదర్శించకుండా ఉంటే మీ గౌరవాన్ని మీరు కాపాడుకోగలుగుతారు. మొత్తంగా చెప్పాలంటే శ్రీ పరాభవనామ సంవత్సరంలో వృషభరాశి వారికి ఖర్చులు నిద్రపోనివ్వవు. సామాజికంగా మీరు బాగుంటారు, కానీ ప్రణాళిక లేని ఖర్చులు మిమ్మల్ని చిక్కుల్లో పడేస్తాయి. ఈ అధిక ఖర్చుల వ్యయదోషం నుండి బయటపడి ఆర్థిక స్థిరత్వం పొందడానికి వృషభరాశివారు ఈ సంవత్సరం తప్పకుండా శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించాలి. ప్రతి శుక్రవారం లక్ష్మీ అష్టోత్తరం పఠించడం మంచిది. అలాగే వృషభరాశికి గోమాతకి అవినాభావ సంబంధముంది కాబట్టి వీలైనప్పుడల్లా గోసేవ చేయండి. అంటే ఆవుకి అరటిపండ్లు లేదా గ్రాసం తినిపించండి. దీనివల్ల మీ ఆర్థిక కష్టాలు తొలగిపోయి శుభం కలుగుతుంది. సర్వే జన సుఖినో భవంతు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. శుభం భూయాత్.